On behalf of uh, Vijayawada City Police Commissionerate and on behalf of the staff and officers of Vijayawada City Police and on my personal behalf, I wish a very happy New Year twenty twenty-four to all the citizens of Vijayawada City, and I wish them a very happy, prosperous and successful New Year. So కాకపోతే ఈ ఎవ్రీ ఇయర్ మనం థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా మా కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడతాము. సో దానిలో భాగంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి రేపు పొద్దున్న. దయచేసి అందరూ కూడా వాటిని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఫస్ట్ ఏంటంటే మన సిటీలో already section thirty and Police Act and section one forty four C R P C ఉన్నాయి. దీని ప్రకారం ఏంటంటే ఎక్కడా కూడా without police permission more than five people ఎక్కడా చోట గుమికూడకూడదు. ఇది నా ఫస్ట్. తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ కరోనా కొత్త వేరియంట్ కూడా వస్తుంది. సో అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని తగిన ప్రికాషన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్, ఎస్పెషల్లీ ఎంజీ రోడ్లో అయితే ట్రాఫిక్ కంప్లీట్గా రెస్ట్రిక్ట్ చేయబడుతుంది. ఎవ్రీ ఇయర్ చేసినట్టే మనం చేస్తాము. అదేవిధంగా బీఆర్టీఎస్ రోడ్డు కూడా. తర్వాత ఫ్లైఓవర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయబడతాయి. ఎస్పెషల్లీ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న టూ ఫ్లైఓవర్స్, దుర్గా ఫ్లైఓవర్, తర్వాత సివిఆర్ ఫ్లైఓవర్ మీద కూడా మనం ఆ, ఎటువంటి ట్రాఫిక్ కూడా మనం అలో చేయము. తర్వాత ఈ స్టార్ హోటల్స్ కానివ్వండి, క్లబ్స్, రెస్టారెంట్స్లో ఈ ఫంక్షన్స్ పెట్టే వాళ్ళు ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. లిక్కర్ తీసుకోవాలి అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కూడా తీసుకోవాలి. అంటే అప్పటికప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. తర్వాత ఈ కోవిడ్ రెస్ట్రిక్షన్స్ పాటిస్తూ సోషల్ డిస్టెన్సింగ్ పెట్టుకొని వాళ్ళ కెపాసిటీలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకే వాళ్ళు పెట్టుకోవాలి. అంటే ఓవర్ క్రౌడింగ్ అనేది చేయకూడదు. తర్వాత బయట ఎక్కువ శబ్దంతో డీజేస్ అవి పెట్టకూడదు. పక్కన వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ జరిగేటట్టు పెట్టకూడదు. ఆ, ఈ అన్నిటికీ మించి సిటీలో చూస్తుంటాము, థర్టీ ఫస్ట్ నైట్ అంటే ఆ, అందరూ కూడా, అంటే boys and girls including elders కూడా ట్రిపుల్ రైడింగ్ చేయడము, లేకపోతే కార్లు ఆ, కార్లు ఓవర్లోడ్ చేసి కారు పైకెక్కి, లేకపోతే ఆ సన్ రూఫ్లోంచి పైకి వచ్చి ఆ సెలబ్రేట్ చేసే కల్చర్ ఉంది. ఆ, దయచేసి సెలబ్రేట్ చేయండి, కానీ please don't indulge in dangerous and and rash driving. ఎందుకంటే అది మీకు ప్రమాదము, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ప్రమాదము.